Badda Venkatrao, భారత కార్మిక సంఘాల సమాఖ్య IFTU ఉమ్మడి పశ్చిమ godavari జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈ రోజు A P oil fed processing unit వద్ద A P oil fed staff and workers union, A P oil fed Hamali workers union, A P oil fed contract workers union అత్యవసర సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కాంట్రాక్ట్ వర్కర్స్ కార్మిక సమస్యలు పరిష్కరించాలని కోరుతూ మేనేజ్మెంట్ వారికి ఆరు డిమాండ్స్ తో కూడినటువంటి సమస్యలతో కూడినటువంటి వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. ఆ సమస్యల పరిష్కారం దిశగా మేనేజ్మెంట్ కృషి చేస్తామని హామీ హామీ ఇవ్వడం అనేది జరిగింది. అదేవిధంగా హమాలీ కార్మికులకు వేతన ఒప్పందం కాల పరిమితి జనవరి నెలాఖరుతో ముగిసింది. మన అక్టోబర్ మన సెప్టెంబరు ఒకటో తారీఖు నుంచి పెంపుదల చేస్తూ మేనేజ్మెంట్ ఒక మెమో ఇవ్వడం అనేటటువంటి జరిగింది. కనుక ఆ నేపథ్యంలో ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచి ఏదైతే రెండు రూపాయలు పెంపుదల ఉందో హమాలీ కార్మికుల fresh fruit bunches loading unloading సంబంధించినటువంటి పెంపుదల ఏదైతే ఉందో ఆ పెంపుదల ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచి ఏరియర్స్ రూపంలో ఇవ్వాల్సిందిగా మేనేజ్మెంట్ వారిని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ వచ్చే దీపావళి సంబంధించిన దాని మీద ఇటు హమాలీ workers, staff and workers union, contract workers union కి రావాల్సినటువంటి బోనస్, ఆయిల్ ప్యాక్స్ తదితర సమస్యల్ని పరిష్కరించాలని కోరుతూ ఈ రోజు ఈ యొక్క general body సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా నవంబర్ ఒకటి, రెండు, మూడు, నాలుగు తేదీల్లో ఐఎఫ్టీ రాష్ట్ర క్లాసులు Eluru మర్చెంట్ ఛాంబర్ అసోసియేషన్ హాల్లో జరగబోతుంది. ఈ యొక్క రాష్ట్ర స్థాయి క్లాసులకి వర్తక వాణిజ్య వ్యాపారస్తులతో పాటు మా కార్మికవర్గం సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారితో పాటు కూడా ఈ యొక్క ఉత్పత్తి రంగంలో పనిచేస్తున్నటువంటి, ట్రాన్స్పోర్ట్ రంగంలో పనిచేస్తున్నటువంటి, పని చేయించుకున్నటువంటి వర్తక వాణిజ్య వ్యాపారస్తులు కూడా ఈ రాష్ట్ర స్థాయి జరిగేటటువంటి క్లాసులకు సహాయ సహకారాలు అందించవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.